కమలా, స్నానానికి నీళ్లు పెట్టు.
పెడుతున్నా పెడుతున్నా. ఎంత ఎర్లీగా లేచినా నీళ్లు పట్టుకునేసరికి 9 అయిపోతుంది.
అమ్మా, పెన్లో ఇంకు పోసావా?
పోసాను పోసాను.
కమలా, టిఫిన్ రెడీయా?
పెడుతున్నా పెడుతున్నా.
కమలా, ఇంకో దోశ పట్టరా.
వస్తున్నా వస్తున్నా.
ఏయ్ జరుగు.
నువ్వు తప్పుకో.
అరే తప్పుకో.
జరుగు. ఆ అద్దం వదలవా? వెళ్ళేది ట్యాంక్ బండ్కా కాలేజ్కా? అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు, ఎగ్జామ్.
నీలాగేం కాదు, మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను.
కాసేపు ఆగు, ఆ అద్దాన్ని మెడలో తగిలించుకుంది కానీ తప్పుకో.
ఏయ్, నేను కూడా అదే చెప్పేది.
తప్పుకో.
నువ్వు తప్పుకో ముందు, నీ మొహానికి ఇంక చాలే.
ఏంటే తక్కువ నా ముఖానికి?
మీసం ఒకటి తక్కువ.
కరెక్ట్గా చెప్పావే. అరే అమ్మా,
రాక్షసుడా, నిన్ను నువ్వు అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతావు.
అరే చూడు బాగుంది కదా.
అబ్బబ్బా, మళ్ళీ మొదలు పెట్టారా?
బాగుంటుంది, నీ గుండె కొట్టేస్తే ఇంకా బాగుంటుంది.
ఆగో.
కడుపులో ఉన్న 9 నెలలు చక్కగా చెట్టా పట్టాలు వేసుకుని ఉన్నారా? బయట పడింది మొదలు 9 నిమిషాలు కూడా కుదురుగా ఉండడం చూడలేదురా మిమ్మల్ని.
అరే
యథా పేరెంట్స్ తదా చిల్డ్రన్.
చూడు నాన్న, వీడు పెద్ద చిన్న లేకుండా.
ఏంటే పెద్ద చిన్న, ఇప్పుడే కదా అమ్మ మళ్ళీ కన్ఫర్మ్ చేసింది ఇద్దరం కలిసే పుట్టాం కావాలి పిల్లవని.
అవునాయనా, మనిద్దరం కలిసే పుట్టాం. కానీ అమ్మ పొట్లోంచి ముందు బయటకు వచ్చింది ఎవరు? నేను. అంటే నేను నీకన్నా పెద్దదాన్ని, 10 నిమిషాలు పెద్దదాన్ని. సో నువ్వు నా తమ్ముడివి.
ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా. ఎంతైనా మీ ఆడాలి ఆడాలి ఒకటే.
అంతేరా, అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు.
కరెక్ట్. డెలివరీ అప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు.
పోరా.
పొట్టలో ఉన్న నేను అది విని నిన్ను బయటికి పంపించాను. లేకపోతే ముందు మనమే బయటికి రావాలి.
అవునవును.
అయినా నీకంటే నేనే ఎక్కువ పొడవే. కావాలంటే నువ్వే నన్ను అన్నయ్యని పిలు. తప్పకా.
అబ్బబ్బా,
ఏమి మీనాక్షి, దేవుడికి నైవేద్యం పెట్టవా? అవతల పరీక్షకి టైం అయిపోతుంది.
అయ్యో దేవుడా దేవుడా, నీ దయ వల్ల అన్ని పరీక్షలు బాగా రాసేశాను. ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు. తమ్ముడు కన్నా నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా. అయ్యో నాన్న, ఇటు చూడు, ఇదిగో.
ఏంటమ్మా? గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా?
భక్తులారా, మూఢనమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి, పైకొస్తారు. దేవుడా కాపాడు.
రాక్షసుడా.
What a wonder, what a wonder. One day international cricket stadium లాగా ఎంత నిండుగా ఉందిరా. ఏం అటెన్షను, ఏం అటెన్షను.
ఆ టెన్షన్ కాదు సార్, టెన్షన్తో చేస్తున్నా, తొందరగా ఇవ్వండి.
ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం. కూర్చో. ఒక వికెట్ అవుట్. రై మసు పండ్రా.
రే, నీకేమైనా వచ్చా?
నీకేమైనా వచ్చా?
నీకొచ్చా?
నీకొచ్చా?
నాకొచ్చు. రాయమంటావా?
నా మొహం చూస్తావేరా, రాసుకో.
తెగ చదివావు కదే, రాయ్.
రాస్తాం.
అమ్మని, ఎంత జరికిచ్చావే! ఎందుకు ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు?
సారీరా, ఈ ఒక్క సబ్జెక్ట్లోనే వీకు, మిగతావన్నీ నేనే రాశాను రా.
సార్, ఎవరో బిట్లు కొడుతున్నారు.
అయ్యో,
ఎక్కడా ఎక్కడా ఏది? రై ఏంట్రా ఇది?
నాది కాదు సార్.
అంటే ఈ అమ్మాయిది అంటావా? అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో.
నాకేం తెలియదు సార్.
నాకు తెలిసి నీ గురించి నువ్వు నడు.
అరే సార్, నాకేం తెలియదు సార్.
పదా నువ్వు పదా ముందు.
సార్, నేను అసలు స్లిప్పులు చూసి రాయట్లేదు సార్.
అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో. మరి గైడ్ చూసి రాస్తున్నావా?
thank you.
Copy and let me copy and let me do all the things right here. Copy and let me copy and let me do all the things right now. Transferring the data and the new files. Let me get the feedback on my cool eyes so that I can write all the things that I see. All you gotta do is come on, copy and let me copy and let me do all the things right here. Copy and let me copy and let me do all the things right now. Come on.
ఏంట్రా అక్కడెక్కడో చూసి రాస్తున్నావు?
మద్రాస్ అయ్యి కదా సార్.
ఓహో, అయితే మద్రాసు వంకే చూసి రాయి, బెటర్. ఏం తట్టట్లేదా? స్టోరీలు మాత్రం బాగా చెప్తావు. టైం అయిపోతుంది చూడు.
ఇంకా బోల్ టైం ఉంది. సరే రాద్దాం. ఆ పెన్ ఇవ్వండి.
పెన్నెందుకు?
పెన్నుతోనే రాస్తారు తెలుసా?
తెలుసు, ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట. మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్.
Sir additional additional. ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
వెళ్ళిపోయి ఎప్పుడేమన్నా మిగిలితే నాకు ఇచ్చెళ్ళు.
ఆ ఛాన్స్ లేదులేండి సార్.
ఏంటాయ్
ఖలాస్.
7 questions, 3 hours, single hand, single pen, ఫటాఫట్.
3 hours కాదు, Half an hour.
Oh very nice boy.
ఏం హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా? Satellite receiver, live transfer. మర్యాదగా నేను చెప్పించేయండి, లేకపోతే ఓసలు లెక్క పెడతారు.
ఏం చేయాలో చెప్పండి బాస్, చెప్పండి
హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరప్ట్ అయిపోవాలి.
బాస్.
ఏంటది? ఏంటా ఇది? సెక్యూరిటీ ఇలా రండి. అమ్మ దొంగలారా, ఎంత హైటెక్ కాపీ చేశారా?
ఎలా రాశావు?
నువ్వెలా రాసావు?
బాగానే రాశాను.
అయితే నేను బాగా రాసినట్టే.
మీనా, నీతో కొంచెం మాట్లాడాలి. ఈ 4 సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా.
తొందరగానా? భలేవాడివే, నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది.
ఈ రోజుతో మనం విడిపోతున్నాం. I mean అందరం విడిపోతున్నాం కదా.
అవును మరి, కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా.
నేను ఉండటం లేదు, ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను. అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను.
నిజం, ఈ రోజుతోనే ఆఖరు. మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది, కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నా కాబట్టి నువ్వే చెప్పు.
అది ఏంటంటే అది
మీనా, సినిమాకి టైం అయింది, మర్చిపోయారా ప్రోగ్రామ్? సరే బయలుదేరి, టైం అయింది.
సారీరా, నేను రావట్లేదు.
ఏ
ఈ రాత్రికే ఊరెళ్ళాలి.
నువ్వెక్కువే?
నేను రావట్లేదు, మీరు వెళ్ళండి.
ఇద్దరు రావట్లేదేంటి? సెపరేట్గా సెటప్ చేశారా?
ఛే, నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా?
నోటికొచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవాట్లేదు. వస్తున్నావా రావట్లేదా?
సరే పద.
నువ్వురా?
నిజమేరా, ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు.
ఓకేరా, మళ్ళీ ఎప్పుడో ఎక్కడో. Okay bye.
నమస్తే అన్న.
తీసుకోండి. Thank you sir.
నమస్కారం సార్.
నమస్తే సాబ్, మంచిగున్నారా?
నమస్తే.
జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకపోతా.
మేడం గారు ఆ ఫైల్ చూస్తున్నారు, ఇంకొంచెం టైం పడుతుంది.
ఇంకా పడుతుంది టైం. ఎక్కడామె? నమస్తే మేడం, జర మా పేపర్ల మీద సైన్ చేస్తే.
Madam, Gopal
Real estate Gopal.
Gopal real estates, ఆ బేగంపేట ప్లాన్ కోసం.
ఓ అదా, మీకు ఆ 7th floor permission ఇవ్వడం కుదరదండి. అంతేకాదు 5, 6 ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు. సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్. సో ఆ 7th floor విషయం పక్కన పెట్టి ముందు ఆ 5th, 6th ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి.
ఏయ్,
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తలకాయ తెగిపోద్ది.
ఏయ్, ఏంద్రా దుక్కుడు? మేడం గారితో అట్టానా మాట్లాడేది? అట్టానా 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 అట్టానా? వీళ్ళు ఇంతే మేడం, నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు. క్షమించండి, అనవసరంగా గోడుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం? చిన్న సంతకం, మీకెంత కావాలో చెప్పుండ్రి, సెటిల్మెంట్ చేసుకుందాం.
కమిషనర్ గారు, ఇక్కడెవరో రియల్ ఎస్టేట్ గోపాలంట, సంతకం కోసం బెదిరిస్తున్నాడు.
వచ్చాడా? ఎందుకు మేడం అనవసరంగా గోటుతో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకోవడం? చిన్న సంతకమే కదా.
ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు, ఆల్టాస్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం. 3ంటికి వచ్చేయండి.
మంచిది మేడం, వస్తా. నమస్తే మేడం.
నమస్తే.
ఏయ్ లేండ్రా, కూర్చోండి, రండి మేడం.
పర్లేదు, ఇక్కడ కూర్చుందాం.
చాయ్ చెప్పమంటారా?
ఇప్పుడే తాగాను, మా ఆఫీసు కూడా ఇక్కడి నుంచే వస్తుంది.
ఇప్పుడు నచ్చిరు మేడం. లేకపోతే ఏంటి మేడం, ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు? మీకు చదువుకుంటున్న బిడ్డలు, పెళ్ళిడికొచ్చిన పిల్లలు ఉంటారు కదా. ఇదిగో తీసుకోండి మేడం, ఇందులో 50,000 ఉన్నాయి.
అన్నట్టు వీడు మా అబ్బాయి, నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు. జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు. మీరు మీరు చూసుకోండి, నాకు అవతల ఆఫీసులో బోల్డ్ పనులున్నాయి. వస్తాను. అవునరా, ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను, కొంచెం రుచి చూపించరాదు?
Akbar భాయ్, జరా ఇది రానా? ఈ రోజుకి సర్వీస్ క్లోజ్ చేసేయండి.
జీ.
దాంట్లో 50,000 ఉన్నాయి, డ్యామేజ్ ఖర్చులు కొంచెం. లేలో బాయ్.
చెయ్యండ్రా పాయా.
ఏరా ఎలా ఉంది పాయా?
మంచిగా ఉంది.
ఈ దెబ్బతో మా ఆఫీస్లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా. ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కడూ నమస్కారాల మీద నమస్కారాలే.
ఆఫీస్లో పనుండబట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యేవాళ్ళం కాదురా. ఈసారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా, చూడాలి.
ఛే, ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులిస్తారు, మీరేమో మందులేస్తున్నారు. అసలు మీరు పేరెంట్స్ అయినా?
నువ్వు అసలు మా కూతురువేనా? ఈ రోజుల్లో వీళ్ళంటి వాడు ఇంటికి ఒకడు ఉంటే గానీ పనులు జరగవు.
జరగవు జరగవు.
అంటే వీడిని రౌడీలా తయారు చేస్తారా? ఇది ఇంతటితో ఆగదు కదా. ఆ దెబ్బలు తిన్నాడు గమ్మునుంటాడా? రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు.
వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు. చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం.
దేవుడా, వీళ్ళ నువ్వే కాపాడాలి.
ఏయ్, నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసేయం. మాకు చేతనైంది మేము చేస్తాం. నానా, ఈ బీసీ నాటి దాంతో ఉంటే మనం కూడా పురాణ కాలంకి వెళ్ళిపోతాం. అర్జెంటుగా దీనికి శాలరీ చూసి బయటికి పంపించండి. ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందుకు పోదాం.
రేయ్, చిన్నాడువైన ఈ తండ్రి బాధ్యతను మా బాగా గుర్తు చేసావురా. ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా, ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరి.
అవునవును.
అరే సిగ్గుపడుతుంది. అరే మీనాక్షి పెళ్లి కూతురాయనే, మా మీనాక్షి పెళ్లి కూతురాయనే. పి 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 డుమ్ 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 పి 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 పి
డుమ్ డుమ్ డుమ్
డుమ్ డుమ్ డుమ్.
ఆగండి.
ఏంటి అంతలా వచ్చావు? కొంపతీసి ట్విస్ట్ ఏమేవో కదా.
ఆ చేసేదేదో తొందరగా చేసేయండి, వీడి గొడవ తప్పుతుంది.
అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.